ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. ఈ వీడియోలో 2025 ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి Rasi Phalalu ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మిధున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అయితే పిల్లలు ఆశించినటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు కలిసి వచ్చేటి సమయం. అలాగే ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగ జీవితం రాజయోగంగా సాగిపోతూ ఉంటుంది. పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతి లభిస్తుంది. అనుకున్న విధంగా ఇంక్రిమెంట్లను కూడా అందుకోగలుగుతారు. జీతభత్యాల పెరుగుదలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి కానీ, ఏదైనా కుల వృత్తిని ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళకి కానీ ఈ సమయము చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. వాళ్ళు అనుకున్న విధంగా వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. కావలసిన లోన్లు లభించడం కానీ, ఎవరి నుంచైనా సహాయ సహకారాలు అందడం కానీ, ఇవన్నీ కూడా సరి అయిన సమయానికి జరగడం ద్వారా మీరు వ్యాపారాన్ని సరైన సమయంలో మొదలు పెట్టగలుగుతారు. అదే చక్కటి శుభ ఫలితాలతో ముందుకు వెళ్తారు. రాజయోగంగా లాభసాటిగా మీ వ్యాపారం అనేది సాగుతుంది. అయితే 1, 2 ధనయోగాలు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు ఏదైనా కొత్త ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, లేదా ఇంట్లోకి గృహోపకరణాలని కొనాలన్నా, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగ అవకాశంతో పాటు కొత్త ప్రత్యామ్నాయంగా మీకు ఏదన్నా ఆదాయం కోసం ప్రయత్నిస్తున్నా అవన్నీ కూడా అనుకూలిస్తాయి అన్నమాట. జీతభత్యాలు ఎక్కువగా ఇచ్చేటువంటి సంస్థల్లోకి మీరు ఉద్యోగం మారే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో మీరు కొంత సామరస్యంగా మెలగాల్సి ఉంటుంది. ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారడానికి అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అలాగే మీరు వివాహం వరకు కూడా ఈ శుభకార్యాన్ని తీసుకెళ్ళగలగడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అనుకోని వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు అనుకోకుండా లాభాలు చేకూరేటువంటి అవకాశం ఉంది. అయితే పట్టుదలతో అన్ని విషయాల్లో కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకొని నడుచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమనుకున్నటువంటి పనులు నిదానంగా సాగినట్టు అనిపిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. అనవసరమైనటువంటి తలనొప్పులు మీరు మీదకి తెచ్చుకోకుండా ఉంటే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలకు దూరంగా ఉంటారు. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, మహావిష్ణువుని పూజించడం, అలాగే కేసరి ప్రసాదాన్ని చుట్టుపక్కల వారికి పంచడం, దీంతో పాటు మీరు సుందరకాండ పారాయణ చేయడం ద్వారా చక్కటి ఫలితాన్ని పొందుతారనమాట. అయితే ఆంజనేయ స్వామికి మీరు శనివారం రోజు గనక మీ చేత్తో మీరు చేసి, అంటే ఏదో బయట ఆర్డర్ ఇచ్చేసి చేయించేసి కాకుండా మీ చేత్తో మీరు పప్పుని నానబెట్టి రుబ్బి వడలు తయారు చేసి ఆంజనేయ స్వామి గనక మాల సమర్పించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అది కూడా పొట్టు ఉన్నటువంటి మినపప్పుతో చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాహు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా శుభప్రదంగా ఉంటాయి ఎప్పుడైతే వాటికి అనుకూలతనిచ్చేటువంటి పరిహారాలు చేస్తారు. మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి టీ పొడిని ఇవ్వడం కానీ, లేదా ప్రతిరోజు చాయ్ తాగించడం కానీ, ఇలాంటి పరిహారం కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. వీటన్నిటి ద్వారా మీరు అనుకున్నటువంటి ఆదాయ వృద్ధి అన్నీ కూడా ఎన్నో ఇంతలుగా మీకు పెరిగి లాభసాటిగా ఉంటుంది. మరి పరిహారాలన్నీ చక్కగా పాటించి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో 2025 ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వల్ల మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాలను తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు. అందరికీ హవనిజ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. 1-2 ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. ఉత్తిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.